ఓ మంచి కథ. కథే కానీ ఆలోచింపజేస్తుంది, మనసుని కదిలిస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది శంకరమంచి సత్యం గారు రాసిన amaravathi kathalu అనే పుస్తకం నుంచి ఏడుపెరగనివాడు అనే కథ. అది రుద్రభూమి. పుట్టిన ప్రతివాడు ఆఖరికి చేరుకునే పుణ్యభూమి. జీవితమనే అవిశ్రాంత యానంలో ఆఖరి ద్వారం అది. ఆ ద్వారం దగ్గర నుంచుని ఉన్నాడు ఒక కాటికాపరి. వాడి పేరు ఏసోబు. చీకటంత నల్లగా ఉన్నాడు ఏసోబు. కాగడాల్లా ఎర్రటి కళ్ళు, గుబురు మీసం, బేతాళుడి చేతులు. సుబ్బయ్య గారు బుగ్గైపోతుంటే కొడుకులు మనవలు గొల్లుగొల్లున ఏడుస్తున్నారు. గుండెలు అవిసిపోయేటట్టు, రాళ్ళు కరిగిపోయేటట్టు. అనాథలమైపోయాం, ఎవరు దిక్కు మాకు అని ఆకాశాన్ని అంటేటట్లు విలపిస్తున్నారు. ఆ ఏడుపులు, ఆవేదన, ఆ బాధ ఏమీ ఏసోబు కంటలేదు. అతని ముఖంలో ఏ విచారమూ లేదు. అవన్నీ తనకు పట్టనట్లు తన ధర్మం తను చేసుకుపోతున్నాడు. ఇప్పటి మాట, తనకి పదేళ్లు వయసు వచ్చినప్పటి నుంచి తండ్రి పక్కన ఉండేవాడు. నిత్యము చావులు ఏడుపులు తప్ప వేరేవేమీ ఎరగడు. అంచేత జీవితంలోని దుఃఖాలన్నిటినీ అన్నిటికంటే పెద్ద దుఃఖమైన మృత్యువు అతన్నేం కదిలించదు. సజ్జనులు పోయినప్పుడు లోలోపల అయ్యో అనుకునేవాడు. దుర్జనులు పోయినప్పుడు ఇప్పటికి పాపం పండింది అనుకునేవాడు. తను దొంగ ఏడుపులు చూశాడు. కుంకుమ చెరిగిపోతుంటే, గాజులు చిట్లిపోతుంటే, గుండె ముక్కలవుతుంటే కాలసహజం అనుకునేవాడు తప్ప కంట నీరెట్టి ఎరుగడు. తండ్రిని మట్టి చేస్తుంటే అతనికేం అనిపించలేదు. అంతదాకా ఎందుకు, కట్టుకున్న ఇల్లాల్ని మోసుకొచ్చినప్పుడు కూడా కదిలిపోలేదు. జనమంతా బండముండా కొడుకు, రాతి గుండె, రాక్షసుడు అన్నారు. ఆ బతికున్నప్పుడు మిగతా జనం అడుగు పెట్టడానికే భయపడే చోట, ఆ పేరు తలుచుకుంటేనే హడలిపోయే చోట ఏసోబు నిత్య నివాసంగా ప్రతిక్షణం మృత్యువాతావరణంలో నిర్మా నిర్మోహంతో నిరాసక్తితో జీవిస్తున్నాడు. జనమంతా వెళ్ళిపోతున్నారు. అయ్యో, పన్నెండోళ్ల పిల్లాడు కృష్ణ ఒడ్డు నుంచి కేక. అతగాడు ఏసోబు కొడుకు బుల్లిగాడు. వాడికి ఈ పక్కలకి రావడానికి భయం. ఆ వచ్చే ఏసోబు తిరుగు కేక.
ఏసోబు గుడిసె కృష్ణ ఒడ్డునే. కొడుకు గంజి కాచి తండ్రిని పిలిచాడు. ఇద్దరూ కృష్ణ ఒడ్డున కూర్చుని ముంతల్లో గంజి వంపుకొని తాగుతున్నారు. బుల్లిగాడు తాగలేకపోతున్నాడు. ఏటయిందిరా అని తండ్రి కొడుకుని దగ్గరకు తీసుకుంటే బుల్లిగాడు ఒళ్ళు కాలిపోతుంది. ఓరి జ్వరం వచ్చిందిరా అంటూ ఏసోబు మిగిలిన గంజి వదిలేసి కొడుకునెత్తుకుని గుడిసెలోకి తీసుకెళ్లి పడుకోబెట్టి కంబళి కప్పి మందు తెస్తానుండు అంటూ ఊళ్ళోకొచ్చాడు. ఏసోబు వీధిలో నడుస్తుంటే జనమంతా పక్కకు తప్పుకు వెళ్ళిపోతున్నారు. ఆచార్యులు గారి దగ్గరికెళ్ళి మందు తీసుకుని చిల్లర కొట్టు దగ్గరకొచ్చి ఉప్పు చింతపండు తీసుకున్నాడు ఏసోబు. షావుకారు పొట్లాలు దూరంగా విసిరేసి డబ్బుల మీద నీళ్లు జల్లి గల్లాపెట్టలో వేసుకున్నాడు. వీధిలో నడుస్తూ ఏసోబు అనుకున్నాడు, వాళ్ళంతా మనుషులు, నేను కాను. నన్ను చూసినా తాకినా సెరుపే. కానీ అయ్యలు మీరందరూ నా చేతి మించిపోవలసినళ్లే. గుడిసెకొచ్చి కొడుక్కి మందిచ్చి ఓ గంట ఒళ్ళు వాల్చాడో లేదో గట్టుమించి పిలుపు. మృత్యువుకి పగలు రాత్రి లెక్కేమిటి? తనకు వేళాపాళా లేదు. లేచి వెళ్ళాడు ఏసోబు. తిరిగి వచ్చేటప్పటికి బాగా పొద్దుపోయింది. ఆ రోజు చీకటి మరీ చిక్కగా ఉంది. కొడుకు ఒళ్ళు మసిలిపోతుంది. మళ్లీ మందిచ్చాడు. బుల్లిగాడి తల ఒళ్ళో పెట్టు కూర్చున్నాడు. వాడు ఒంటి మీద స్పృహ లేదు. ఉన్నట్టుండి బుల్లిగాడి ఒళ్ళు చల్లబడుతోంది, మరీ చల్లబడుతోంది. ఏసోబు అరికాళ్ళు రుద్దాడు, అరచేతులు రుద్దాడు. వాణ్ణి ఎట్లాగైనా బతికించుకోవాలి అనుకున్నాడు. కానీ లాభం లేదు. చిన్నవాడి ఒళ్ళు సాంతం చల్లబడిపోయింది. ఏసోబు బుల్లిగాణ్ణి గుండెలకు హత్తుకున్నాడు. బళ్ళు బళ్ళున ఏడ్చాడు. జీవితంలో మొట్టమొదటిసారి ఏడ్చాడు. నరాలు తెగిపోయేట్టు ఏడ్చాడు. కృష్ణ కదిలిపోయేటట్లు, నేల పగిలిపోయేటట్టు, ఆకాశం చిరిగిపోయేటట్టు ఏడ్చాడు. ఏడ్చి ఏడ్చి ఆగి ఒక్కసారి కృష్ణవైపు చూశాడు. ఎప్పటిలాగా ముందుకెళ్తోంది. అవును, తను ఎందుకు ఏడ్చినట్లు? మామూలైపోయాడు. వెళ్ళిన వాళ్ళు వెళ్తారు, ఉన్నవాళ్ళు ఉంటారు అనుకొని ఏమీ జరగనట్టు కొడుకుని భుజాన వేసుకుని మట్టి చేయడానికి గట్టు మీదకొచ్చాడు. కొడుకు మీద మట్టి కప్పి ఎదురుగా నుంచుని అన్నాడు, ఓ తల్లి, నేల తల్లి, నువ్వెంత గొప్పదానివమ్మా, ఏడు పెరగని వాణ్ణి. ఈ బుడ్డాడి కోసం ఏడుస్తామే ఏడుస్తామేమోనని ఆణ్ణి ముందే తీసుకెళ్ళావా అమ్మా? లేకపోతే ఓరి బుడ్డాడా, నీ అయ్యపోతే నువ్వేడుస్తావేమోరా. బతుకంతా ఏడు పెరక్కుండా బతికిన ఏసోబుగాడు పోయాక వెనక ఎవరూ ఏడవకూడదని ఆణ్ణిప్పుడే లాక్కెళ్ళావా తల్లి? కాని అమ్మా, నాకేం దిగుల్లేదు, నీ ఇష్టం. కానీ తల్లి, నేను పోయాక మట్టి చేసేందుకు మడిసి లేకుండా పోయాడు. కొంచెం ఆ సమయం వచ్చినప్పుడు కొంచెం ముందు చెప్తావా? నేనే గొయ్యి తీసుకుని అందులో పడుకుంటాను. ఆ పైన నువ్వే మట్టి కప్పుకో తల్లి అంటూ ఆకాశం వైపు చూసి పిచ్చిగా నవ్వాడు.